ఇంటర్నెట్ యుగంలో కాసుల పంట పండిస్తున్న వ్యాపారాల్లో ఓటీటీ ఒకటి. డిజిటల్ ప్లాట్ఫామ్స్గా ఏర్పడి ప్రేక్షకులకు వినోదాన్ని అందిస్తూనే కళ్ళు చెదిరే బిజినెస్తో మైండ్ బ్లాక్ చేస్తున్నాయి. మొబైల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరితో ఇండైరెక్ట్గా business చేస్తూ వసూళ్ల వానలో తడిసి ముద్దవుతున్నారు. ఇలాంటి ప్లాట్ఫామ్స్లో netflix సంస్థ ఒకటి. ఇది అమెరికాకు చెందిన ఓటీటీ. నలభై ఐదు భాషలకు సంబంధించిన కంటెంట్ను netflix అందిస్తోంది. కాలిఫోర్నియా కేంద్రంగా పనిచేస్తున్న netflix ఇండియాలో భారీ స్థాయిలో సబ్స్క్రిప్షన్లు సంపాదించింది. సినిమాలు, వెబ్ సిరీస్లు, కామెడీ షోలు, డాక్యుమెంటరీలు, ఇంటర్వ్యూలు ఇలా ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన ప్రతి విషయాన్ని తమ ప్లాట్ఫామ్లో ప్రజెంట్ చేస్తుంది ఈ నెంబర్ వన్ ఓటీటీ కంపెనీ. రెండు వేల ఏడులో మొదలైన netflix డిజిటల్ కంపెనీ వరల్డ్ వైడ్గా ఒక ట్రెండ్ సెట్ చేస్తుంది. ఇప్పుడు ఈ కంపెనీ భారత్ నుంచి రెండు వేల రెండు వందల కోట్లకు పైగా సంపాదిస్తుందని రెగ్యులేటరీ ఫైలింగ్ ద్వారా తెలుస్తుంది. గత వార్షిక సంవత్సరంతో పోలిస్తే ఈసారి డెబ్బై ఐదు శాతం business పెరిగిందని సంస్థ ప్రకటించింది. మొదట్లో డీవీడీ క్యాసెట్లు అమ్ముకునే కంపెనీగా మొదలైన netflix ఇప్పుడు డిజిటల్ వరల్డ్ను శాసించే స్థాయికి చేరింది. netflix సాఫ్ట్వేర్, స్మార్ట్ ఫోన్లు, ట్యాబ్లెట్లు, డిజిటల్ మీడియా ప్లేయర్లు, వీడియో గేమ్ కన్సోల్లు, స్మార్ట్ టీవీలు ఇలా ఇంటర్నెట్ సదుపాయంతో ఉన్న ఏ డివైస్లోనైనా వీక్షించవచ్చు.